అందరికీ నమస్కారము. ఈ మామిడికాయ పచ్చడి అయితే 2 సంవత్సరాల క్రితం పెట్టిన పచ్చడి. అప్పుడు మనము స్టార్టింగ్ ఏమేమి కలిపాము, ఎట్లా నిల్వ చేసుకున్నాము, ఆ కలర్ మారకుండా ఎలా ఉన్నది, మంచి మనకు మామిడికాయ పచ్చడి స్మెల్ ఎలాంటి తేడా రాకుండా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎల్లిపాయలు కూడా అప్పుడు కలిపినవి మనము. అప్పుడు మనము ఏంటంటే నిల్వ చేసుకోవాలని అంటే కొంచెం చూసి జాగ్రత్తలు పాటించుకుంటూ ఒక 4-5 రోజులు కలిపినాక మనము బయటనే ఉంచేసి కలుపుకొని మనము మొత్తం అది సెట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా రోజులకు ఫ్రిడ్జ్లో పెట్టి ఖరాబ్ అయిందని అనుకోకూడదు. ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లున్న ముక్క ముక్క కూడా గట్టిగా అలానే ఉంది. మనకు ముక్క నుండి అసలు విడిపోవట్లేదు. ఆ మీద గ్రీన్ కలర్ కూడా ఏమాత్రం మారలేదు. మామిడికాయ మీద పొట్టు గ్రీన్ కలర్ కూడా ఏం మారకుండా అలానే ఉన్నది పిక్క గట్టిగా. ఈ పచ్చడి గురించి మాట్లాడుతూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయి మాటలు సరిగా రావట్లేదు. ఇదైతే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన పచ్చడి. అప్పుడు వేసిన ఎల్లిపాయలు చూడండి ఎంత మంచిగా ఊరిపోయి కలర్ ఏం మారకుండా ఎలా ఉందో పచ్చడి. ఇంక ఈ తాలింపు అంటే అందరికీ తెలిసిందే. మనము మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసి తాలింపు రెడీ చేసాము. ఆ తాలింపు అయితే చల్లగా కానిచ్చేద్దాము. ఈ పచ్చడి కొంచెం బౌల్లోకి తీసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టిన పచ్చడి మనము అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అవసరం ఉన్నంత తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. మొత్తం ఒకేసారి పెట్టుకోకూడదు. ఒకేసారి పెట్టడం వల్ల ఆయిల్ తొందరగా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది మనకు ముక్క వాసన. అందుకే ఇలా కలిపి పెట్టినామంటే ముందు మనం పచ్చడి పెట్టినప్పుడు కొంచెం కూడా ఆయిల్ పోయకుండా అన్నీ కలిపి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడైతే తగినంత మనము ఎంత పచ్చడి తీసుకుంటామో అంత తగినంత జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ముందైతే కలిపి పెట్టినప్పుడు వేయకూడదు జీలకర్ర పొడి. మళ్ళీ కొంచెం ఆవ పొడి వేసాము, కారం పొడి వేసాము కొంచెము. ముందు మనము పచ్చడికి సరిపడా కారం వేసినా కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి. చాలా రోజులు అయింది కాబట్టి కారము అప్పటంత కారం ఇప్పుడు ఉండదు, మళ్ళీ కారం వేసుకోవాలి. వేసుకున్నప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఇప్పుడు తప్పనిసరి కొంచెం కారం వేసుకోవాలి. ఇంకా జీలకర్ర పొడి, ఆవ పొడి, కారం పొడి, మనం తాలింపుకి ఎల్లిపాయలు వేసాం కదా, ఇంకా సూపర్ ఉంటుంది ఈ మామిడికాయ పచ్చడి అయితే. ఇలా చేసి ఒకసారి మనం చూసామంటే వదిలిపెట్టం అస్సలే, ఏది వేస్ట్ కాదు. మనము చేయంగానే ముందైతే ఇంకా ఒక వారం వరకు పచ్చడి బయట ఉన్నదంటే ఇంకా తర్వాత లోపల పెట్టేసుకోవాలి. పచ్చడి నిల్వ పెట్టినప్పుడైతే మనం అస్సలు ఆయిల్ పెట్టి తాలింపు పెట్టకూడదు, అన్నీ కలిపి పెట్టుకోవాలి. ఏది ఎంత వేసుకోవాలనో అంతే వేసుకోవాలి. మెంతి పొడి తక్కువ వేసుకోవాలి, ఆవు పొడి ఎక్కువ వేసుకోవాలి కలిపేటప్పుడు కొత్త పచ్చడి జీలకర్ర పొడి అయితే స్టార్టింగ్ అస్సలు వేయకూడదు. ఇప్పుడు మనం అవసరం ఉన్నప్పుడు తాలింపు పెట్టుకునేటప్పుడే జీలకర్ర పొడి కలుపుకోవాలి. ఎల్లిపాయలు ఎన్ని అయినా పోసేసుకోవచ్చు. స్టార్టింగ్ మనం పచ్చడి పెట్టేటప్పుడు ఎల్లిపాయలు ఎన్ని పోసినా కానీ అందులో ఊరి అంత టేస్ట్ వస్తుంది ఎల్లిపాయ. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి అసలు తింటా అంటే తినబుద్ధి అవుతుంది ఆ ఎల్లిపాయలు. ఒక్క ఎల్లిపాయ కూడా వదిలిపెట్టబుద్ధి కాదు. ఇంకా ఇప్పుడు తాలింపు చేసిన మామిడికాయ పచ్చడి చూడండి. పిక్కను మనము వక్కను ఎంత నొక్కినా కానీ అస్సలు పిక్క నుండి ముక్క అస్సలు విడిపోవట్లేదు. ఎట్లున్న ముక్క అట్లానే ఉన్నది. ఆ గ్రీన్ కలర్ కూడా అదే కలర్ ఉన్నది, గింత కూడా మారలేదు. మనము రైస్లో కలిపినా కానీ కలరు బాగుంది, పచ్చడి కూడా టేస్ట్ బాగున్నది ఇలా.